మనకి వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు అండి. మనం స్వామివారికి అన్ని రకాలుగా మనం పూజలు చేసుకున్నటువంటి మనం స్వామివారికి ఉద్వాసన అనేది చెప్తాం కదా. ఇంట్లోనే నిమజ్జనం కూడా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. మరి స్వామివారికి ఉద్వాసన ఏ రోజున చెప్పాలి? ఆ ఉద్వాసన చెప్పేటప్పుడు మనం పాటించాల్సినటువంటి పూజా విధానము, ఎలాంటి నియమాలు పాటించాలి, నిమజ్జనం కూడా మనం డేట్లతో సహా తెలుసుకుందామండి. ఒక్కరోజు పెట్టుకుంటే ఏ రోజు నిమజ్జనం చేయాలి, మూడు రోజులు పెట్టుకుంటే ఏ తేదీని నిమజ్జనం చేయాలి, మంగళ శుక్రవారాలలో స్వామివారిని కదిలించవచ్చా, నిమజ్జనం అసలు ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అన్ని ఉపచారాలతో స్వామికి ఎలా పూజ చేశామో అలానే చిన్న మంత్రం చెప్తూ స్వామివారికి ఉద్వాసన చెప్పాలి. ఆ ఉద్వాసన చెప్పేటప్పుడు స్వామివారిని కదిలించేటప్పుడు పూజా విధానం కూడా మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఇరవై ఏడవ తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున ఈరోజు అంటే బుధవారం మనకి వినాయక చవితి అయితే వచ్చింది. స్వామివారికి ఎన్నో రకాల పత్రులతో అలంకరణ చేస్తాం, పూజలు చేస్తాం, పాలవెల్లి కడతాం, పాలవెల్లికి పళ్ళు కడతాము. ఇవన్నీ కూడా చేసి తమ తమ శక్తి కొలది స్వామివారికి ఆ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటామండి. మరి ఇరవై ఏడవ తారీఖు బుధవారం మనం ఈ వినాయక చవితిని పండుగ చేసుకున్నట్లయితే ఆ రోజున స్వామివారిని అలానే ఉంచేసి ఇరవై ఎనిమిదవ తేదీ అండ్ నెక్స్ట్ డే గురువారం కాబట్టి, మంగళ శుక్రవారాలు కాదు కాబట్టి గురువారం ఉదయం ఒక్కరోజే నిమజ్జనం చేయాలండి. ముందు రోజు పెట్టినటువంటి పూలు అవన్నీ తీసేసేయాలండి. పత్రి మాత్రం అసలు తీయకూడదు, పత్రి అలానే ఉంచేయచ్చు. నిర్మూల్ నిర్మాల్యం అంటే ముందు రోజులో ఉన్నటువంటి పూలు కానీ అలాంటివి ఏవైతే ఉన్నాయో అవి స్వామివారిని మనం కదిలించకుండా జాగ్రత్తగా ఏవి తీయగలమో అవన్నీ తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అవి పారే నీటిలో పెట్టడం కానీ ఎవరో తొక్కని ప్లేస్లో కానీ చెట్ల మొదట్లో వేస్తే మంచిది. మనం ముందు రోజున వాడిన కుందులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ పక్కన పెట్టుకుని తమలపాకులు వేసుకోవాలండి. తమలపాకులు లేకపోతే దీపపు అడుగున వేసేటువంటి ప్లేట్లు కానీ అవన్నీ వేసేసి స్వామివారికి మరొక కొత్త కుందుల్లో దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇది వ్రతం చేసుకున్నట్లుగానే వినాయక పూజ అయిన తర్వాత నెక్స్ట్ డే ఈ విధంగా స్వామివారికి దీపారాధన చేసుకోవాలి. స్వామివారిని మనం ఆవాహన చేసి పూజ చేసాం. పసుపు వినాయకుని రూపంలో, మట్టి వినాయక రూపంలో పూజ చేసాం కాబట్టి కదిలించేంత వరకు కూడా స్వామి మన ఇంటిలో ఉన్నట్టు. స్వామి మన ఇంట్లో ఉంటే ధూపం దీపం నైవేద్యం లేకుండా ఉంచలేం కదండి. కదిలించే రోజు కూడా మీరు ఏ రోజున కదిలిస్తారో ఆ రోజు ఉదయం ఈ విధంగా నెక్స్ట్ డే దీపారాధన చేసేసి స్వామివారికి ధూపం చూపించి మనం చాలా తక్కువ క్లుప్తంగా పూజ చేసుకోవచ్చు. అంటే అష్టోత్తరం ఒకటి చేసేసుకొని పూజ చేసుకోవచ్చు. ముందు రోజు మనం పదహారు ఉపచారాలతో ఆవాహన చేసి ఆవాహ ఆవాహనం చేసుకుని అన్ని ఉపవారాలతో పూజ చేసాం కాబట్టి వినాయక వ్రత కథ చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం చ చాలా క్లుప్తం క్లుప్తంగా పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి పత్రిలో గరిక ఉన్నా సరే దాన్ని సమర్పిస్తూ అష్టోత్తరం చదవచ్చు. లేకపోతే అక్షింతలు ఉంటే అక్షింతలతో అయినా సరే ఆ వాటిని యూజ్ చేసుకుంటూ, లేకపోతే ఒక రెండు కొత్త పువ్వులైనా పెట్టి స్వామివారి ముందు అక్షింతలు వేస్తూ అష్టోత్తరమైనా చదువుకుంటే సరిపోతుంది. ఇది మనం కదిలించే రోజు. మనం ఏ రోజు తీస్తామో ఆ రోజు కొంతమంది ఒక్క రోజు కాకుండా మూడు రోజులు ఉంచుకుంటారు, ఐదు రోజులు ఉంచుకుంటారు, ఏడు రోజులు ఉంచుకుంటారు. ఇట్లా ఉంచినట్లయితే మీరు కదిలించేంత వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టి ధూపం చూపించి ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. స్వామివారిని కదిలించేంత వరకు మన ఇంటిలో ఉన్నారని భావిస్తాం కాబట్టి ఆయనకి ఏ నైవేద్యం పెట్టకుండా ఉండకూడదు. సో మనం స్వామివారికి ఎన్ని రోజులు ఉంచి పూజ చేసుకోగలమో అనేది చూసుకుని అలా ఉంచుకోండి. కదిలించేంత వరకు కూడా రెండో పూటలా దీపం పెట్టాలి, ధూపం చూపించాలి. మీకు చేతనైనంత వరకు స్తోత్రాలు చదువుకుంటే చదువుకుంటూ స్వామివారికి పువ్వులతో అక్షింతలతో పూజ చేసుకుని నై నైవేద్యం ఒకరు అటుకులు, బెల్లం బెల్లం ఉండ్రాళ్ళు, శనగలు ఇలా మీరు మీకు తగ్గట్లుగా మీరు పళ్ళు కానీ ఏదైనా సరే నివేదన చేయొచ్చండి. ఏమీ లేకపోతే బెల్లం ముక్క పెట్టండి. ఈ విధంగా కదిలించే రోజు పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ఉద్వాసన చెప్తాం కదండి. ఈ ఉద్వాసన చెప్పేది పసుపు వినాయకుడిని మనం కదిలించాలి. మనం మట్టి వినాయకుడిని ఖచ్చితంగా విగ్రహం పెట్టుకుంటాం కదండి, ఖచ్చితంగా దాన్ని కూడా కదిలించాల్సి ఉంటుంది. మరి ఏ సమయంలో మనం కదిలించాలండి అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా ఈలోపు మనం పన్నెండు గంటల లోపు స్వామివారిని ఉదయం పూట పూజ చేసుకుని కదిలించవచ్చు. తెల్లవారుజామున పూజ చేసుకోవచ్చు. కదిలించే రోజు ఇంట్లో పిల్లల్ని పంపించాలి, ఎర్లీగా మనకి పనులు ఉంటాయి కాబట్టి కుదరదు, కాబట్టి మగవాళ్ళు చేస్తారు కుదరదు అనుకుంటే మధ్యాహ్నం కాకుండా పన్నెండు లోపల స్వామివారిని కదిలించి పదకొండున్నర లోపు పక్కన పెట్టేసుకుని నిమజ్జనం అనేది చేసుకోవచ్చు. ఎవరికైతే ఉదయం కుదరలేదో సాయంత్రం మరీ సంధ్యా సమయంలో కాకుండా ఆరున్నర ఏడు గంటలు దాటిన తర్వాత, అంటే కొంతమందికి ఉదయం కుదరదు, రాత్రులు కదిలించుకోవచ్చా అనే సందేహం ఉంటుందండి. అలాంటి వాళ్ళు సాయంత్రం ఆరు గంటల అప్పుడు కాకుండా ఆరున్నర లోపే, అసలు ఈ లోపే ఐదున్నర లోపేనండి మ్యాక్సిమం కదిలించండి. స్వామివారిని మ్యాక్సిమం ఉదయాన్నే కదిలించండి. ఏ రోజు పెట్టినా ఆ పూట పెట్టిన నైవేద్యం బెల్లం, అటుకుల బెల్లం ఏవో ఒకటి పెట్టుంటాం కదా, అవి ఇంటిలో ప్రసాదంగా స్వామివారికి స్వీకరించవచ్చు. ఈ విధంగా మనం పూజనైతే ఈ కదిలించే రోజు తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ముందు రోజు అన్ని ఉపచారాలతో పూజ చేసినప్పుడు డైరెక్ట్గా తీసి పక్కన పెట్టకూడదండి. ఇట్లా పూజ ఖచ్చితంగా తప్పనిగా సరిగా ఆచరించాలి. సో ఇట్లా కూడా చేయాలి. మనం స్వామివారిని ఎలా కదిలించాలి అండి అంటే పూజ అంతా అయిపోయి నైవేద్యం అంతా పెట్టేసి దీపం ఉండగానే పసుపు వినాయకుడిని పట్టుకుని మూడు సార్లు పైకి కిందికి ఎత్తుతూ పెట్టాలండి. అలాగే ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని కూడా మనం చదువుకుంటూ స్వామివారికైతే యజ్ఞేన యజ్ఞమ దేవ తాని ధర్మాన్ని ప్రథమాన్యాసం తేహనాక మహిమానస్పచంతే యత్ర పూర్వే సాధ్యాత్ స్మంతి దేవాః.
ఈ మంత్రం చెప్పుకుంటూ లేదా గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మదైవదేవ తత్ర గచ్చ గణాధిప దం గణేశాయ నమః యథాస్థానం ఉద్వాసయామి యథాస్థానం ప్రవేశయామి శోభనార్థి క్షేమాయ పునరాగామి చ అని స్వామివారికి చిన్న మంత్రాలతో స్వామివారికి మనం మట్టి వినాయకుడికి పసుపు వినాయకుడిని మూడు సార్లు జరిపి పెట్టుకోవాలండి. ఈ మంత్రం చెప్పడం వలన కూడా మనం తెలిసి తెలియక ఏదైనా సరే పూజలో లోటుపాట్లు ఏదైనా సరే చదవటంలో కానీ మంత్రం చదవటంలో కానీ తప్పు చేస్తుంటే ఆ మంత్ర తప్పులను మన్నించి ఇప్పుడు వెళ్ళిపోయి నేను పూజ చేసినప్పుడు రమ్మని చెప్పేసి స్వామికి నమస్కారం చేసుకుంటాం. ఈ విధంగా స్వామి వారికి మట్టి గణపతికి అలానే పసుపు గణపతికి కూడా ఉద్వాసన చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే మంత్రంతో మనం మనము చేసుకుంటామంటే దీపారాధన కొండెక్కిన తర్వాత జరపాలనుకుంటారు. పూజ అంతా అయిపోయి అష్టోత్తరం చేస్తారు. ఇవన్నీ అయిపోయి నైవేద్యం అంతా పెట్టేసిన తర్వాత దీపారాధన ఉండగానే స్వామివారికి ఉద్వాసన చెప్తే అక్కడి నుంచి స్వామి వెళ్ళినట్టే. దీపారాధన కొంత నీలం ఉన్నంత వరకు వెలగరించి తర్వాత దీపారాధన కొండెక్కుతుంది కదండి, ఆ తర్వాత మీరు ఈ పూజా సామాన్లన్నీ కూడా సర్దేసుకోవచ్చు. పత్రి కానీ పాలవెల్లి కానీ ఆ పాలవెల్లికి ఉన్న పళ్ళు అవన్నీ కూడా మనం ఇంటిలో యూజ్ చేసుకోవచ్చు అండి. ఏమున్నా సరే మనం దానిమ్మ ఆపిల్ అవన్నీ కడుతుంటాం కదండి, వాటిని యాజ్ యూజువల్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనం అక్కడ పెట్టిన ప్రసాదాలు కూడా పక్కన పెట్టుకుని అవి మీరు ఇంటిలో యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే చిన్న చిన్న బెల్లం ముక్కలు పెట్టుంటే అది ప్రసాదం వెంటనే ప్రసాదంగా స్వీకరించండి. ఇక పూజా సామాన్లన్నీ సర్దుకునేటప్పుడు చిన్న నియమాలు పాటించాలండి. మనం నిమజ్జనం ఆ నిమజ్జనం చేసేటప్పుడు కూడా చిన్న నియమాలు ఏం పాటించాలండి అంటే, పూజ అప్పుడే పెట్టిన పువ్వులు ఉంటే ఈ పువ్వులు తీసేసి నిత్య పూజా మందిరంలో సహజంగా ఈ వినాయక చవితికి ప్రత్యేకంగా మనం పీఠం అయితే పెట్టుకుంటాం కాబట్టి అప్పుడే పెట్టిన పువ్వులు కానీ వాటిని తీసేసేసి నిత్య పూజా మందిరంలో వినాయకుని విగ్రహం కానీ పటం ఉంటే పెట్టుకోవచ్చు. లేదంటే ఒక బౌల్లో వేసేసైనా సరే తొక్కకోకుండా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చండి. పసుపు వినాయకుడిని కూడా మనం ఎలా నిమజ్జనం చేయాలండి అంటే, పసుపు వినాయకుడిని నిమజ్జనం చేయాలంటే మనము నది అవి లేకపోతే ఒక బౌల్లో కానీ అలా వాటర్ తీసుకుని పసుపు వినాయకుడిని మాత్రం గురించి చెప్తున్నానండి, దాన్ని మనం నీటిలో నిమజ్జనం చేసేయచ్చు. తర్వాత తమలపాకు కానీ బౌల్లో కానీ మీరు బియ్యం పోసి పెట్టినట్లయితే ఆ బియ్యాన్ని ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళు కానీ ఏదైనా సరే ప్రసాదంగా చేసుకుంటే మంచిది. నాన్ వెజ్ అప్పుడు కాకుండా మీరు ఏదైనా సరే అన్నం వండుకుంటున్నప్పుడు కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మట్టి విగ్రహం కూడా మనం తీసేస్తాం కదా, పూజలో వాడిన వస్తువులన్నింటినీ ఏం చేయాలండి అంటే, పళ్ళు ఏవైతే మనకి యూజ్ఫుల్ అవుతాయి అనుకుంటామో వాటన్నింటినీ కూడా, జామకాయలు అవన్నీ కూడా మనం ఏంటంటే యూజ్ చేసుకోవచ్చు. అవి ప్రసాదంగా స్వీకరించవచ్చు, వా యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి పాల వెల్లికి కట్టినటువంటి మామిడాకులు, పత్రి ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసుకుని ఉంచుకోవాలి. మీకు మీ దగ్గర నదులు చెరువులు ఉంటే మీకు కలపడానికి వీలుంటే పారే నీటిలో కలిపేసేయండి. ఇరవై ఒక్క రకాల పత్రితో మనం పూజ చేస్తాం. సహజంగా ప్రకృతిలో జరిగే ఏవైతే ఔషధ గుణాలున్న పత్రి ఉందో వాటిని యూజ్ చేసి మనం వినాయక చవితి చేసుకుంటున్నాం కాబట్టి అవన్నీ కూడా నీటిలో కలవడం వలన ఏంటంటే ఆ నీరంతా శుద్ధయ్యి పవిత్రంగా మారుతుందండి. అందుకే ఈ పాలవెల్లికి యూజ్ చేసినటువంటి వస్తువులన్నీ ఆకులు, అలములు ఇవన్నీ కూడా నీటిలో కలపాల్సి ఉంటుంది. అలానే పూజా పీఠంలో ఉన్న పీటను కూడా స్వామివారిని తీసేసిన తర్వాత ఈ పీట మీద ముగ్గు అదంతా క్లాత్ తు తుడిచేయండి. ఆ పూజా ప్రదేశంలో కూడా అంతా బియ్యపు పిండితో ముగ్గు వేస్తాం కదా, అన్నీ కూడా ఆ పౌడర్ అంతా కూడా పచ్చని చెట్టు మొదట్లో వేయండి. చీపురుతో మాత్రం చేయకండి, లేకపోతే డస్ట్బిన్ అయినా పడేసేయండి, అంతేకాని చీ చీపురుతో వేయకండి. ప్రత్యేకంగా మనకి చెట్లలో వేయడానికి కుదరకపోతే సిటీ కల్చర్లో నేను మ్యాక్సిమం వాటర్లో కలిపేసేసేస్తే సరిపోతుందండి. పూజ పెట్టిన ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ కూడా చీపురుతో తొడవకుండా చేత్తో మనం అంతా వెత్తేసుకున్న తర్వాత ఏంటంటే వీటన్నింటినీ కూడా కలిపేసి మీరు ఎక్కడైనా సరే వేసేసుకోండి. పత్రి మీరే నీళ్ళల్లో కలపడానికి కొంతమందికి సిటీస్లో కుదరదు అనుకున్నట్లయితే వినాయక మండపాలు ఉంటాయండి. వాటి దగ్గరికి వెళ్ళి విగ్రహాలు పెద్ద పెద్దవి పెట్టుంటారు కదండి మండప, అక్కడే పెట్టేస్తే వాటి ఆ పెద్ద విగ్రహంతో పాటు నిమజ్జనం చేస్తారు. మట్టి విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయొచ్చు. అది కుదరకపోతే పత్రితో పాటు ఆ వినాయక విగ్రహాన్ని కూడా ఆ మండపంలో పెట్టుకోవడం వలన మనకి ఏంటంటే వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. సో అలా ఇచ్చేటప్పుడు ఒక్క విగ్రహాన్ని ఇవ్వకుండా దక్షిణగా ఒక పదకొండు రూపాయలైనా సరే పెట్టి అక్కడ హుండీలో వేసేసి మీరు ఆ తర్వాత విగ్రహాన్ని తీసుకువెళ్ళి అక్కడ ఇస్తే నిమజ్జనం చేస్తారండి. పత్రి సాధ్యమైనంత వరకు నీటిలో కలపడానికి చూడండి. ఇక్కడ ఇదంతా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ పత్రి అంతా కూడా మనం తీసేసి ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం నిమజ్జనం అనేది చాలా మనం తేదీల సంగతి చూద్దామండి. అసలు నిమజ్జనం ఏంటనేది ఎలా చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. నిమజ్జనం తేదీ పూజ ఆగస్టు ఇరవై ఏడు చేసుకున్న వాళ్ళు ఇరవై ఎనిమిది గురువారం ఉదయం స్వామివారిని కదిలించేసేసి మనం నిమజ్జనం చేసుకోవచ్చు. ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల పాటు చేసినటువంటి వాళ్ళైతే ముప్పైవ తారీఖు శనివారం రోజున నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుంది. మంగళ శుక్రవారాలలో మనం స్వామిని కదిలించి తీయటం కానీ నిమజ్జనం చేయటం కానీ చేయరు. ఆగస్టు ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు అంటే ఐదు రోజుల పాటు చేసినటువంటి వాళ్ళు ముప్పై ఒకటి ఆదివారము లేకపోతే సెప్టెంబర్ ఒకటి సోమవారం అయినా చేయొచ్చు. ఆగస్టు ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు ఏడు రోజుల పాటు చేసినటువంటి వాళ్ళైతే సెప్టెంబర్ మూడు బుధవారం అయితే నిమజ్జనం చేయాలి. అయితే తొమ్మిది రోజులు ఉంచడం మాత్రమే మంచిది. తర్వాత చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఈ లోపే మనం స్వామివారికి ఉద్వాసన కార్యక్రమాలు అనేవి ముగించుకోవాలి. బయట పెట్టిన పందిళ్లలో కూడా శుక్రవారం పదవ రోజు కాబట్టి పదకొండు శక్ చేసుకోవాలండి. ఇలా మనం స్వామివారిని ఇంటిలో ఉంచుకోవడానికి రోజులు లెక్కేసుకోవాలా లేకపోతే రాత్రులు లెక్కేసుకోవాలనే సందేహం ఉంటుంది. ఒకటవ రోజు, రెండవ రోజు, మూడో రోజు ఇట్లా ఎట్లాగండి అనుకుంటారు. రాత్రి గడవాలా, నిండుగా ఉదయం గడవాలా అనేటువంటి సందేహం ఉంటుందండి. గణేష నవరాత్రులు అంటాం కాబట్టి స్వామివారికి ఒక్కరోజు ఉండాలి అంటే, ఒక్కరోజు ఉంచుకోవాలి అంటే ఆ రాత్రి అంతా గడపాలి. అంటే ఇరవై ఏడవ తారీఖు మనం వినాయక చవితి చేసుకుంటే ఆ రోజంతా వినాయక ఉంచుకొని ఇరవై ఎనిమిది ఉదయాన్నే చేసుకోవాలి. అలా ఒక రోజు ఉంటే అంటే ఒక రాత్రి నిండాలి. కొంతమంది రోజులు చూసుకుంటారు, మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు ఇట్లా. అలా చూసుకున్నటువంటి వాళ్ళు ఒకటవ రోజు, రెండవ రోజు కంప్లీట్గా ఉంచుకుని మూడవ రోజు ఉదయం చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా పర్లేదు. ఇక నిమజ్జనం మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రం చెప్పుకుంటూ స్వామివారిని నిమజ్జనం చేసుకోవాలి. నిమజ్జనం ఒకవేళ మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఆ ఇన్ ఆ ప్లేస్లో కూడా ఇల్లంతా స్వామివారిని కదిలించి శుభ్రం చేసుకుంటాం కదా, అక్కడ కూడా చిన్న ముగ్గు పెట్టుకుని స్వామివారిని గంగా నీ దగ్గర కలుపుతున్నట్లుగా భావించి ఇలా ఒక బేషన్ కానీ టబ్బు కానీ తీసుకుని నీళ్లు శుభ్రమైనవి పోసుకొని ఆ పాత్ర కూడా శుభ్రంగా ఉంచుకునేలా చూసుకోండి. దానిలో పసుపు, కుంకుమ చిన్న పొట్టైనా పెట్టుకుని దీంట్లో కొంత పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఉంటే కనుక గంగా వాటర్ ఉంటే కలుపుకోండి. లేదండి అంటే అవి సరిపోతాయి. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు ఇవి వేసుకుని మీ దగ్గర పూలు ఉంటే పూలు రెక్కలు కానీ ఏదైనా ఉంటే స్వామివారికి ఇష్టమైన గరిక కానీ వేసేసి గంగా సమానంగా భావించి ఆ నీటిలో మనం స్వామివారిని వదులుతాం, నిమజ్జనం చేస్తాం. స్వామి నా పూజలు అందుకుని ఏ తప్పులు చేసినా క్షమించవయ్యా అని చెప్పేసి నిమజ్జనం చేసుకుంటాం. మళ్ళీ శక్తుండి మేము పూజ చేసుకుంటున్నప్పుడు మళ్ళీ మా ఇంటికి రా స్వామి, మా పూజను అందుకో స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుంటాం. ఇంతకంటే వచ్చే సంవత్సరం మేము బాగా చేసుకోవాలి, ఆ స్వామి ఆశీస్సులు మాకు బాగా ఉండాలని చెప్పి గంగానదికి కూడా నమస్కారం చేసుకోవాలి. ఆ గంగమ్మ తల్లి ఒడిలో స్వామివారిని నిమజ్జనం చేస్తూ ఉన్నట్లుగా భావిస్తాం కాబట్టి ఆ నీటికి కూడా నమస్కారం చేసుకుని పిల్లలు ఉంటే పిల్లలు, లేకపోతే పిల్లలకైతే చాలా సరదాగా ఉండదు. పిల్లలకి వినాయకుడిని పంపించడం అంటే చాలా కష్టంగా భావిస్తారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే నిమజ్జనం చేయొచ్చండి. వాళ్ళు వీళ్ళు చేయాలని నియమం లేదు. స్వామివారి నిమజ్జనం పిల్లలు ఉంటే పిల్లల చేత కూడా చేపించుకోండి. ఓం గం గణపతి నమః అని చెప్పేసి, గణపతి మోరియా అని చెప్పేసి స్వామివారి నామాన్ని మంత్ర మంత్రం ఉచ్చరిస్తూ స్వామివారిని నెమ్మదిగా నీటిలో వదలాలండి. ఎప్పుడూ కూడా విగ్రహాన్ని మనం బోర్లా వేసి నీటిలో నిమజ్జనం చేయకూడదు. స్వామివారి ముందు వైపు కనపడుతూ నీటిలో నిమజ్జనం చేయాలి. తర్వాత ఆ మట్టి విగ్రహం కాబట్టి నిదానంగా అది కరిగిపోతుంది. కానీ వదిలేటప్పుడు స్వామివారిని నిదానంగా ఫేస్ కనిపిస్తూ ఉండేలాగా వదలాలి, బోర్లా వదలకూడదండి. ఈ విధంగా మనం వినాయక చవితికి స్వామివారి నిమజ్జనం అనేది ఇంట్లో అయినా సరే చేసుకోవచ్చండి. మీకు నదులు, కాలువలు, చెరువులు అవైలబుల్గా లేకపోతే స్వామి కరిగిపోతారు కదండి మట్టి విగ్రహం కాబట్టి. కరిగిపోయిన తర్వాత మనకి మట్టి అయితే చేరుకుంటుంది కదా, ఆ నీటిని కానీ మట్టిని కానీ మనం చెట్టు మొదట్లో వేసేసుకోవచ్చండి పువ్వులతో సహా. లేదండి అంటే నీళ్లు పై పైన అన్ని చెట్టు మొదట్లో వేసేసి ఆ తర్వాత ఈ మట్టిలో ఒక చిన్న మొక్కనైనా సరే పెట్టుకోవచ్చండి.
మనం ఏదో ఒకటి తులసి అయినా సరే పెట్టుకుంటాం కదండి, తులసి కోట్లో అయినా సరే వేసుకోవచ్చు. ఈ విధంగా స్వామిని నిమజ్జనం చేసుకోవాలి. నిమజ్జనం చేసుకోవడం కోర సమయం ఏంటండి అంటే మధ్యాహ్నం కాకుండా మిట్ట మధ్యాహ్నం కాకుండా చేసుకోండి. ఇంట్లో అయినా బయట మండపాలు అయినా స్వామివారి కదిలించి పెద్ద పెద్ద విగ్రహాలు ట్రక్కుల్లో ఎక్కించి చా ఒక ఊరేగింపుగా చేస్తారు కాబట్టి చాలా టైం అయితే పడుతుంది, అర్ధరాత్రుల వరకు చేస్తుంటారు. బట్ మనం కనుక ఇంట్లో చేసుకున్న చిన్న చిన్న కాలువల్లో మనమే వెళ్ళి చేసుకుంటే ఆరు లోపల ఐదున్నర లోపల మ్యాక్సిమం ఈ లోపే మనం స్వామివారిని నిమజ్జనం అనేది చేసుకోవాలి. మరి నిమజ్జనం కూడా ఈ విధంగా చేసుకోవాలి. పూ మీకు ఖచ్చితంగా ఇవన్నీ మీకు వీడియో తెలిసింది అనుకుంటున్నానండి. మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయాయి అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వర్క్ చేస్తున్నట్లయితే ఏ రోజు చేయాలి, ఎలా చేయాలి, ఏంటన్నీ కూడా మీకు నచ్చుతుంది.